ఏందంటే మా బట్టన్న నీతులు ఎట్లా చెప్తారంటే శుద్ధిని శుద్ధపూస లెక్క మంచి ముచ్చట్లు చెప్తాడు. ఏమని చెప్పిండు? హైదరాబాద్లో కరెంటు ఇబ్బందే గనక ఉంటే, కరెంటు ఇబ్బంది ఉంటే 1912కి కాల్ చేయమని చెప్తున్నాడు. దీనికి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వమని చెప్పిండు. కరెంటే పోతలేదా? కరెంటు పోనప్పుడు మరి ఎక్కడి నుండి ఎవరికి ఎందుకన్నా బట్టన్న ఇది? ఒకసారి మా బట్టన్న ఏమో చెప్తాను వినాలే. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఖమ్మం జిల్లాకు సంబంధించిన వాసి.
ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించి 1912 1912 టోల్ ఫ్రీ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఏ పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య ఉత్పన్నమైందో ఆ ప్రాంతానికి సంబంధించిన క్షేత్రస్థాయి సిబ్బందికి కంట్రోల్ రూమ్ నుంచి వెంటనే సమాచారం పంపించడం, వాళ్ళు స్పందించడం అన్నీ జరుగుతాయి. దీనికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. కన్జ్యూమర్స్ అంతా కూడా 1912ని మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈ నెంబర్ని గుర్తుపెట్టుకుని దాన్ని డయల్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయిపోయా ఇంకేమున్నది? మాది 24 గంటల ప్రభుత్వం, అసలు కరెంట్ అనేదే పోవట్లేదు. మీరు కావాలని అభూత కల్పన చేస్తున్నారు, మీరు కావాలని ప్రచారం చేస్తున్నారు. మీరు సోషల్ మీడియా వేదికగా మీకు ఇష్టం వచ్చినట్టుగా కరెంటు తెలంగాణలో పోతనే లేదు, అయినప్పటికీ మీరెందుకు అభూత కల్పనతోని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు అని బట్టన్నకు సంబంధించి మొన్నటిదాకా షిర్రు బుర్రాడిండు బట్టన్న. ఇవాళ ఏమంటాండు? 1912కు కాల్ చేయమని చెప్తాడు. హైదరాబాదులో మీకు కరెంటు ఇబ్బందులు ఉంటే 1912 అనే నెంబర్కు కాల్ చేసి మీ ఇబ్బందుల పరిష్కారానికి సంబంధించి వాళ్ళు సత్వరమే మీకు స్పందిస్తారు అని చెప్పారు. ఏమన్నా బచ్చన్న, నువ్వే మాట్లాడుతావు, నువ్వే అది చెప్తావు, నువ్వు కాదంటావు లేదంటావు, ఇప్పుడు నువ్వే అవునంటావు, ఏంది ఇది? నువ్వే చెప్పినావు కదా. ఏమని చెప్పిండు? అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కరెంటు నిరంతరాయంగా విరామం లేకుండా నిర్విరామంగా కూడా కొనసాగుతుంది. కరెంటుకు సంబంధించి అద్భుతంగా ఏంది వస్తున్నది 24 గంటలు, మీరు కావాలని కంప్లైంట్ చేస్తారని మొన్నటి వరకు మా జర్నలిస్టుకు సంబంధించిన సోదరి మీద కేసు పెడితివి, ఏది కరెంటు బిల్లు గింత వచ్చిందని చెప్పినందుకు ఇంకో సోదరి మీద పెడితివి, సోషల్ మీడియాలో కరెంటు పోతున్నదన్నందుకు ఇంకో సోదరి మీద కేసులు పెడితివి. ఇవాళ నువ్వే ఏకంగా కూకొని 1912కి కాల్ చేయండి సత్వరం వస్తుందంటే నీ ప్రభుత్వానికి సంబంధించిన విషయం అర్థమైంది కదా. ఏం అర్థమైంది అంటే పూర్తి స్థాయిలో కూడా కరెంటు పోతున్నది అనేది క్లారిటీ నువ్వే ఇచ్చినావు, మేము ఇయ్యలే. ఇక దీంతో పాటుగా వీళ్ళ ప్రభుత్వ పరిపాలన ఎంత అద్భుతంగా ఉన్నది అంటే హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్తు భారతదేశంలోనే హైదరాబాదు రారాజు ఎప్పటికైనా. అది IT రంగమైనా కావచ్చు, అభివృద్ధి దిశలో అయినా కావచ్చు, పరిశుభ్రతలోనైనా కావచ్చు, దాంతోపాటు ప్రతి పచ్చదనం విషయంలోనూ కావచ్చు, దేనికైనా కూడా. ఇది కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నంతవరకే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా జరిగిపోయింది అన్న అంటే, ఎటు చూసినా ఏదో ఒక అఘాయిత్యం జరగడం, కంపెనీలన్నీ ఉద్యోగుల కోతపడడం, ఇంకో పక్కన అపరిశుభ్రమైన వాతావరణంతో ఉన్నది. ఇది నేను అనట్లేదు, సాక్షాత్తు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధికారి అంటున్నారు. ప్రియాతి ప్రియమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏరి కోరి కలెక్టర్ని అపాయింట్మెంట్ చేసుకున్నారు. వారే ఇప్పుడు మాట్లాడుతున్నారు.